అచ్యుతాపురం సెజ్ ప్రమాదం నుంచి కోలుకోకముందే రాత్రి నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పంటపాలెంలో పామాయిల్ పరిశ్రమలో పేలుడు జరగడం తీవ్ర ఆందోళన రేపింది. పైప్లైన్ లీకేజీల వల్ల ఈ బ్లాస్టింగ్ జరిగిందని భావిస్తున్నారు. ప్రాణ నష్టం లేనప్పటికీ పరిశ్రమ నిర్వహణ లోపాలు బయటపడ్డాయి. మరింత సమాచారం మా ప్రతినిధి రాజారావు అందిస్తారు.
అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం సంఘటన రాష్ట్రం మొత్తం ఉలిక్కిపాటుకు గురి చేసింది. అదే పరిస్థితులలో ఉన్న పరిస్థితి అదే పరిస్థితులలో నెల్లూరు జిల్లాలో నిన్న అర్ధరాత్రి ముత్తుకూరు మండలం పంటపాలెంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ అగ్ని ప్రమాదంలో పామాయిల్ శుద్ధి చేసే కర్మాగారంలో పేలుడు రావడంతో పెద్ద ఎత్తున నష్టం అనేది జరిగింది. దాదాపు లక్షల రూపాయలు ఇక్కడ ఆయిల్ మొత్తం కూడా అగ్నికి ఆహుతైపోయింది. దాదాపు నాలుగైదు గంటల సేపు ఈ అగ్ని కీలలను ఆర్పడానికి ఐదు ఫైర్ ఇంజన్లు కూడా తీవ్ర ప్రయత్నం చేశాయి. అయితే అదృష్టవశాత్తు ఎవరికి కూడా ప్రాణ నష్టం జరగలేదు. ఇది అర్ధరాత్రి జరగడం వల్లనే కార్మికులందరూ పేలుడు జరిగిన సమయంలో ఉన్న పది మంది సిబ్బంది ఒక్కసారిగా పరుగులు తీయడం వల్లనే ఎవరికి కూడా ఎటువంటి నష్టం జరగకుండా కేవలం ఆస్తి నష్టం మాత్రమే జరిగింది. ఈ త్రీ ఎఫ్ పామాయిల్ పరిశ్రమలో ఇక్కడ ఇతర ప్రాంతాలను తీసుకొచ్చిన శుద్ధి చేసిన శుద్ధి చేయడానికి ఈ పామాయిల్ తీసుకొస్తారు. ఇది క్రూడ్ ఆయిల్ మొత్తం కూడా ఈ దాదాపు వంద మీటర్ల పొడవున ఉన్న ఈ గదులలో ఈ ఆయిల్ అనేది ట్యాంకులలో నిల్వ చేసి ఉంటారు. ఈ ట్యాంకులలో నిల్వ చేసిన సమయంలో వచ్చిన నిప్పు రవ్వల కారణంగా ఆయిల్ మంటలు చెలరేగి బ్లాస్ట్ గురి కావడం అనేది జరిగింది. దాదాపు మూడు సార్లు భారీ పేలుడుతో ఈ మొత్తం కూడా అగ్ని అగ్ని ప్రమాదంలో మొత్తం కూడా ఈ ఫ్యాక్టరీలో ఉండే ఆయిల్ అంతా కూడా దగ్ధమైపోయింది. అది ఇదే సంఘటన పగలు జరిగి ఉంటే మాత్రం మరో అచ్యుతాపురం సంఘటనలాగా జరిగేదని కూడా కార్మికులందరూ కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం, ఈ పంటపాలెం, ఈ ముత్తుకూరు మండలం ఈ ప్రాంతాలలో వందలాది ఈ పామాయిల్ శుద్ధి చేసే కర్మాగారాలు ఉంటాయి. ఈ కర్మాగారాల నిర్వహణలోనే సరైన చర్యలు అనేవి ఉండవు. వీటి మీద అధికారులు కూడా ఇక్కడ సరిగా రావడం కానీ ఇక్కడ ఉండే వీళ్ళు ఏర్పాట్లు కూడా ఎప్పుడు కూడా పరిశీలించడం అనేది ఇక్కడ జరగడం లేదు. ఫైర్ సేఫ్టీ కూడా సక్రమంగా ఉండదు. ఈ పేలుడు జరిగిన ప్రమ ఈ నిన్న రాత్రి జరిగిన పేలుడులో ప్రధానంగా ఈ పైప్ లైన్లో వచ్చిన నిప్పు రవ్వల కారణంగానే ఈ లీకేజీలో ఉండే ఆయిల్ ఒక్కసారిగా బ్లాస్ట్ కావడం, పక్కనే ఉండే నైట్రోజన్ ట్యాంకర్ల వద్ద కూడా ఈ పేలుడు అనేది జరిగిందని జరిగింది. అయితే వీటన్నిటికీ సాంకేతికంగా అధికారులు పూర్తిగా దీన్ని సమీక్ష చేస్తే కానీ ఈ ఈ ప్రమాదానికి కారణాలు అనేవి మనం చెప్పలేము. ఈ నిర్వహణ గత కొంతకాలంగా కూడా కార్మికులందరూ కూడా ఏఐటి సిఐటి నాయకులందరూ కూడా ఇక్కడ డిమాండ్ చేస్తున్నారు. ఈ పామాయిల్ పరిశ్రమలలో సరైన జాగ్రత్తలు తీసుకోవడం లేదని వాటన్నిటిని డిమాండ్లను జిల్లా ఉన్నత స్థాయి అధికారులు కూడా చెప్తున్నారు. అయితే అధికారులు ఎప్పుడు కూడా ఈ పరిశ్రమలకు సంబంధించి ఈ పైప్ లైన్లు పరిశీలన అనేది ఎప్పుడూ లేదు. అదేవిధంగా ఈ శుద్ధి చేయాల్సిన ఈ పామాయిల్ను నిల్వ చేసే ట్యాంకర్లు కానీ వాటి లీకేజీలు కానీ ఇవన్నీ ఉన్నా కూడా వీటన్నిటిని సక్రమంగా నిర్వహణ లేకపోవడం వల్లనే రాత్రి ఈ సంఘటన జరిగింది. అయితే ఎవరు కూడా ప్రాణాలకు ప్రమాదం లే లేకపోవడం వల్లనే ఈరోజు ఈ అధికారులందరూ కూడా కొంత ఉపశమనం కలిగింది. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన పరిస్థితి లేకుండా పోయింది. అయితే వీటన్నిటి మీద కూడా అధికారులు ఇప్పటికైనా ఈ నెల్లూరు జిల్లాలోని ఈ పా ముత్తుకూరు మండలంలో ఉన్న పామాయిల్ పరిశ్రమ అన్ని చోట్ల కూడా సేఫ్టీ మెజర్స్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నెల్లూరు జిల్లా పంటపాలెం నుంచి కెమెరామాన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV న్యూస్.